విధుల్లోకి తీసుకోవాలి, బకాయి పడ్డ వేతనాలు చెల్లించాలి, ఎన్నికలు ఇచ్చిన హామీ నెరవేర్చాలి, ఎన్నికలు ఇచ్చిన హామీ నెరవేర్చాలి, బకాయి పడ్డ వేతనాలు చెల్లించాలి, వాలంటీర్లు తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. భవిష్యత్తు భవిష్యత్తులో ఖచ్చితంగా రాష్ట్రమంతా రెండు లక్షల అరవై వేల మందితో భారీ ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి ఖచ్చితంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉంది దానికి త్వరలోనే రాబోయే రాబోయే రోజుల్లో త్వరలోనే గద్దె దించబోతున్నాం చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ.
Andhra Ooty News స్వాగతం.
నేను ప్రసాదరావు, అల్లూరి సీతారామరాజు జిల్లా వాలంటీర్ల యూనియన్ సిఐటి అనుబంధ సంఘం జిల్లా అధ్యక్షులు పనిచేస్తున్నాను. ఈరోజు ఏదైతే గత ప్రభుత్వం ఎన్నికల హామీలో మాకు మేనిఫెస్టోలో పెట్టిందో దాని ప్రకారం మాకు ఉద్యోగ భద్రత కల్పించి ఉద్యోగులు తీసుకొని ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నాం. అలాగే రాబోయే బడ్జెట్ సమావేశాల్లో వాలంటీర్లకు తగిన న్యాయం చేయాలని, బడ్జెట్ పెట్టాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే గత ప్రభుత్వం ఆశయాలను, సంక్షేమ పథకాలను మేము ప్రజల్లో తీసుకెళ్ళామో, ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఆశలు ఆశలు ఈ యొక్క సంక్షేమ పథకాలు కూడా ప్రజల్లో తీసుకెళ్తామని వాలంటీర్లుగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే రోజుల్లో మాకు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా అనేక పోరాటాలు మేము చేస్తామని ఈ విధంగా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు గెమ్మెల్ సత్యారావు, పాడేరు మండల ఉపాధ్యక్షులు. నేను పనిచేస్తున్నాను. గతంలో ఏదైతే కూటమి ప్రభుత్వం ఉంది ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది, మేనిఫెస్టోలో చేర్చింది, గ్రామ వాలంటీర్ని పదివేల రూపాయల వేతనంలో ఇస్తూ కొనసాగిస్తామని చెప్పి ఈరోజు అనేక కల్లిబొల్లి మాటలు చెప్తూ తిరుగుతూ ఉంది. అనేక వార్తాపత్రికలు, అనేక కథనాల్లో కూడా అనేక రకాలుగా ఇక లేరు వాలంటీర్ వ్యవస్థ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ రాబోయే భవిష్యత్తు కార్యాచరణలో మేము ఏదైతే రాబోయే ఎన్నికల్లో ఉన్నాయి ఖచ్చితంగా వాలంటీర్స్ వివిధ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు లక్షల అరవై వేల మంది ఏదైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా మేము భారీ ఎత్తున ఉద్యమం చేస్తామనేసి ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. ఈరోజు జీవోలో లేరు, ఇక్కడ లేరు, అక్కడ లేరు అని చెప్పి అనేక విధానాలుగా చెప్తున్నారు. మా జీవనోపాధిని తీస్తారు. ప్రతి ఒక్క నిరుద్యోగులు ఈరోజు ఎటువంటి ఉపాధి లేక గ్రామాలలో డిగ్రీలు, బీడీలు, పీజీలు అనేక ఉన్నతమైన చదువులు చదివి ఈరోజు ఎటు పని చేయకుండా కొంతమంది మద్యపానానికి బానిసలు అవుతూ, కొంతమంది అనేక ప్రలోభాలకు దారితీస్తూ రకరకాలుగా హింసిస్తున్నటువంటి తరుణాలు కనిపిస్తా ఉన్నాయి. స్థానికంగా ఏ రోజైతే ఇక్కడ ప్రతి ఒక్క నాయకుడికి మేము వినతి పత్రాలు కూడా ఇచ్చినాము. అయినప్పటికీ ఇప్పటికొచ్చి గ్రామ వాలంటీర్స్ కోసం కనీసం ఎటువంటి స్పందన ఇవ్వకపోవడం కాక మరొకటి లేదు, పుట్టని బిడ్డకి ఎలా మేము పేరు పెడతామని చెప్పి అనేక కథనాలు జరిగాయి. ఇది కాదు, ఖచ్చితంగా మాకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చకపోతే భవిష్యత్తు భవిష్యత్తులో ఖచ్చితంగా రాష్ట్రమంతా రెండు లక్షల అరవై వేల మందితో భారీ ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి ఖచ్చితంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉంది దానికి త్వరలోనే రాబోయే రాబోయే రోజుల్లో త్వరలోనే గద్దె దించబోతున్నాం చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం.